Hello guys, welcome to my channel RS cookings. ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం కావాల్సిన పదార్థాలు చూసేయండి. Beans, carrot, capsicum, green chilli, onion, garlic, ginger, cabbage and 2 eggs and red chilli sauce, soya sauce. ఇప్పుడు 2 ఎగ్స్ బీట్ చేసుకొని దాంట్లో కొంచెం పెప్పర్ పౌడర్, సాల్ట్ వేసేసుకొని బీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. బీట్ చేసుకున్న ఎగ్స్ ఇందులో వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అయితే ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జింజర్ గార్లిక్ పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు green chilli, onions, beans, carrot, capsicum ఇవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా pepper powder, red chilli sauce, soya sauce కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. మీకు స్పైసీ కావాలంటే మీకు సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆమ్లెట్ అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇది వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ ఇందులో వేసేయాలి. అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగా వస్తుంది, బాగా కుక్ అవుతుంది. అప్పుడు చివర్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఆనియన్ లెమన్తో గార్నిష్ చేద్దాం ఇప్పుడు. Thanks for watching my channel.